అందరికీ నమస్తే అండి. నా పేరు అనిల్ కేతో. JanaGalam ప్రేక్షకులకు స్వాగతం. అమరావతి నగరం నిర్మాణ పనులు పునఃప్రారంభమయ్యాయి. చాలా ప్రతిష్టాత్మకంగా కార్యక్రమం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలంతా ఓ పండుగ వాతావరణంలో ఆ కార్యక్రమాన్ని ఆస్వాదించారు. కానీ ఓ పార్టీకి సంబంధించిన వాళ్ళు మాత్రం ఎందుకో ఇవాళకి డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఆ పార్టీకి ఓట్లు వేసి 5 ఏళ్ల పాటు అధికారం ఇచ్చినా కూడా ఈ ప్రజల మీద ఎందుకో వాళ్ళు ఏడుస్తున్నటువంటి తీరు చూస్తే చాలా బాధాకరంగా అనిపిస్తుంది. ఇవాళకి కూడా అమరావతి అభివృద్ధి చెందకూడదు వారి దృష్టిలో. ఇవాళకి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక రాజధాని ఉండకూడదు. ఇవాళకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేయాలనేటువంటి వారి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో చాలా జుగుప్సాకరంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తి ఓ టీవీ ఛానల్ డిబేట్లో మాట్లాడుతూ చేసినటువంటి కామెంట్స్ను ఒకసారి మనం అబ్జర్వ్ చేసినట్లయితే, చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రపంచంలో ఉన్న అత్యుత్తమ 5 నగరాల్లో ఒకటిగా అమరావతి నగరాన్ని తీర్చిదిద్దుతానని చెప్పారట. ఇది అసలు వాళ్ళు భరించలేకపోతున్నారు ఈ మాటని. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని కావాలంటే ప్రపంచ స్థాయి నగరం అంటాడేటినా చంద్రబాబు నాయుడు? అందుకే కదా ప్రజలు 2019 ముందు ఓడించారు. ఇవాళకి అదే తప్పుని చంద్రబాబు నాయుడు చేస్తున్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడుకి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మళ్ళీ బుద్ధి చెబుతారు. ఇవాళ అమరావతి కోసం చంద్రబాబు నాయుడు పడుతున్నటువంటి తాపత్రయం, తపన ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా ఇవన్నీ చంద్రబాబు నాయుడికి చెంపపెట్టుగా మారతాయి అని వాళ్ళు కంటున్నటువంటి కలలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా చాచిపెట్టి 2029లో కూడా ప్రజలు వాళ్ళని కొట్టడానికి అవకాశాన్ని కల్పిస్తాయేమో అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ ప్రధాని నరేంద్ర మోదీ అచ్చ తెలుగులో చెప్పినటువంటి మాటలు ఒకసారి చూద్దామండి. అమరావతి కేవలం ఒక నగరం కాదు, అమరావతి ఒక శక్తి, ఆంధ్రప్రదేశ్ను అధునాతన ప్రదేశ్గా మార్చే శక్తి అని నరేంద్ర మోదీ చెప్పారు. అచ్చ తెలుగులో ఆయన చెప్పినటువంటి మాట ఇది. ఖచ్చితంగా అమరావతి అనేది ఆధునిక భారత్ నిర్మాణంలో ఎంతో కీలకంగా ఉండబోతుందనే అభిప్రాయాన్ని నరేంద్ర మోదీ గారు ఎక్స్ప్రెస్ చేశారు. దీన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్క ఆంధ్రుడు గమనించారు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు అన్స్టాపబుల్గా ముందుకు వెళ్లే అవకాశాన్ని మనం చాలా స్పష్టంగా అబ్జర్వ్ చేయగలుగుతున్నాం. ఇటువంటి దుష్ట శక్తులు ఎన్ని అడ్డుకోవాలని చూసినా ఖచ్చితంగా కేంద్రంలో నరేంద్ర మోదీ సర్కార్, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని సర్కార్, డబుల్ ఇంజన్ సర్కార్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక మిసైల్ మాదిరిగా అభివృద్ధి పదంలో దూసుకు వెళ్లే విధంగా చేస్తుందనే కాన్ఫిడెన్స్ని క్రియేట్ చేస్తున్నాయి. నిన్న నరేంద్ర మోదీ గారు మాట్లాడినటువంటి రెండు మాటలను మనం ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే, ఫస్ట్ థింగ్, చంద్రబాబు నాయుడు గారి నుంచి నేను టెక్నాలజీ నేర్చుకున్నాను అనేటువంటి కామెంట్ చేశారు. And at the same time ఈ దేశంలో అతిపెద్ద ప్రాజెక్ట్స్ను క్వాలిటీగా వేగంగా పూర్తి చేయాలంటే చంద్రబాబు నాయుడు గారికే సాధ్యమనే అభిప్రాయాన్ని కూడా ప్రధానిగా నరేంద్ర మోదీ గారు ఎక్స్ప్రెస్ చేశారు. ఈ రెండు మాటల్ని చూసినట్లయితే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు అటు ప్రధాని నరేంద్ర మోదీ మధ్య చాలా సానుకూలమైనటువంటి సత్సంబంధం కొనసాగుతుందనే విషయం స్పష్టంగా అర్థమవుతోంది. నిన్నటి వరకు చాలామంది భావించారు వీరిద్దరి మధ్య చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి, కేవలం రాజకీయ అవసరాల కోసమే ఈ విధంగా కలిసి ఉంటున్నారనే అభిప్రాయాలను కూడా మనం తరచుగా వింటూ వస్తున్నాం. కానీ నిన్నటి మీటింగ్ తర్వాత ఇటువంటి ఆలోచనలన్నీ పటాపంచలయ్యాయి. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు ఈ దేశం, ఈ రాష్ట్రం అభివృద్ధి విషయంలో చాలా కమిట్మెంట్తో ఉన్నారనే విషయాన్ని మనం అబ్జర్వ్ చేయగలుగుతున్నాం. అటు చంద్రబాబు నాయుడు గారి విషయంలో కూడా ఒకసారి మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఆ రోజుల్లో హైదరాబాద్ అభివృద్ధి అనేది పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు వేసిన పునాదుల మీద నిర్మాణమైన విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. కానీ ఆ హైదరాబాద్ చందంగా ఇవాళ అమరావతి నగర నిర్మాణంలో చంద్రబాబు నాయుడు గారు తన బ్రాండ్ని ఎస్టాబ్లిష్ చేసుకునే ప్రయత్నాన్ని ఏమాత్రం చేయట్లేదు. నిన్న చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాట ఖచ్చితంగా భవిష్యత్ భారతదేశంలో మిగిలిపోవాల్సిన, చిరస్థాయిగా నిలిచిపోవాల్సిన పేర్లు రెండే రెండు అన్నారు. అందులో ఒకటి నరేంద్ర మోదీ, రెండు అమరావతి నగరం అన్నారు. తద్వారా చంద్రబాబు నాయుడు గారు ఏ స్థాయిలో నరేంద్ర మోదీ గారి పట్ల విశ్వాసంతో ఉన్నారు, అమరావతి నగర నిర్మాణ బాధ్యతలో నరేంద్ర మోదీ గారిని ఎంత కీలకంగా భావిస్తున్నారనేది మనం ఇక్కడ అబ్జర్వ్ చేయగలుగుతున్నాం. ఈ అంశాలన్నీ ఒకసారి మనం క్రోడీకరించి చూసినట్లయితే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి మీద కేంద్ర ప్రభుత్వం చాలా చిత్తశుద్ధితో ఉంది. అదే స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్రంతో సానుకూలమైన ఆలోచనలతో సానుకూలమైన వాతావరణంలో ముందడుగు వేసే ప్రయత్నాలు చేస్తూ ఉండడం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల భవిష్యత్తును అద్భుతంగా తీర్చిదిద్దగలదనే భరోసానైతే కలిగిస్తున్నాయి. ఖచ్చితంగా అమరావతి నగరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల ఆలోచనల్ని, అవసరాల్ని, అవకాశాలని ప్రతిబింబిస్తుందని ఆశిద్దాం. Thank you.